Okay sir.
Shri మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. సో విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో భారతదేశంలో నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం, ఆయన దేశాన్ని ముందుకు పురోగతికి తీసుకెళ్తున్న విధానం, అలాగే దేశ రక్షణకు సంబంధించి ఆయన చేస్తున్న పనులు, ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా పటిష్టం చేస్తున్నాడు, ఇవన్నీ దీన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను డిసెంబర్ 25వ తారీఖు 2024వ సంవత్సరం డిసెంబర్ 25వ తారీఖు నాడు భారీ జనసమూహంతో దాదాపుగా 15,000 మందితోటి నేను తోడురాగా నేను జాయిన్ అయ్యాను భారతీయ జనతా పార్టీలో. మా అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి సమక్షంలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా మూడు నియోజకవర్గాల నుంచి, జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల నుంచి ప్రతిరోజు మా ఆఫీస్కి వేలాదిగా ఫోన్లు వస్తున్నాయి. ఊళ్ళకు ఊళ్ళే మేము జాయిన్ అవుతామని చెప్పని, మేము మా ఊరి నుంచి 100 మంది ఉన్నారు, మా ఊరి నుంచి 200 మంది ఉన్నారు, మా ఊరి నుంచి 500 మంది ఉన్నారు, ఇలాగ నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. దాదాపుగా నా అంచనా 30,000 పైనే భారతీయ జనతా పార్టీ చేరడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి శ్రీకారంగా మేము మార్చి 9వ తారీఖు నాడు శ్రీకారం చుట్టి రంప ఎర్రంపాలెంలో 200 కుటుంబాలకు మొట్టమొదటిగా కండువాలు వేయడం జరిగింది. ఈ విషయం గురించి ముందుగాను తర్వాత కూడా మా అధిష్టానానికి, భారతీయ జనతా పార్టీ అధిష్టానానికి, మా జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి బిక్కిన నాగేశ్వరరావు గారికి, అలాగే మా మండలాధ్యక్షుడు అయినటువంటి ఇనకోటి బాపందర్ గారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. వారు ఇంకా పైకి ఇన్ఫామ్ చేస్తూ మా పురంధరేశ్వరి మేడం గారికి, అలాగే ఇంకా పైన ఎవరైతే అధిష్టానమో వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేయడం జరిగింది. వారి యొక్క డేట్లు మాకు ఇచ్చినట్టయితే వారి ఆదేశాలు ఎలా ఉంటాయో మేము చూసుకుని ఈ చేరికలన్నీ కూడా అందరి కోరిక ఏంటంటే కంబాల శ్రీనివాసరావు చేతుల మీదుగా కండువా వేయించుకోవాలనే కోరిక అందరికీ ఉంది. అదే విషయాన్ని ఇన్ఫామ్ చేయడం జరిగింది. సో వారి యొక్క ఆదేశానుసారం భవిష్యత్తులో మేము ఈ భారతీయ జనతా పార్టీ ప్రభంజనాన్ని ప్రజలకు చూపించగలుగుతున్నాం, చూపించాలని మేము కోరికతో ఉన్నాం మేము. సో ఈ ప్రభంజనం మీరు అందరూ రాబోయే కాలంలో చూస్తారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.